ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
మీరే జరుపుకోండి, మీరే జరుపుకోండి ఇట్లా కొద్దిగా.
శ్రీ మన గురుదేవులు ఇక్కడ రావడానికి కారణభూతులైనటువంటి శ్రీ శ్రీ సత్వవిదానంద గురు సత్వవిదానంద సరస్వతి గురు పాదములకు నా యొక్క నమస్కారములు. ఇచ్చట చేరి ఉన్నటువంటి భక్తుల భక్తులందరికీ, జిజ్ఞాసులందరికీ, పోతే జిజ్ఞాసు సోదరుల సోదరీమణులందరికీ నా యొక్క నమస్కారములు. ఆరో అధ్యాయము ఐదవ శ్లోకం. ఉద్ధరేత్మానాత్మానం ఆత్మైవ మనసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. మనము మనము మనమే ఉద్ధరించుకొనవలెను, కానీ అధోగతి పాలు కారాదు. గురువు, శాస్త్రము, దైవము మనల్ని ఉద్ధరిస్తుంది అనుకోని అనుకోకూడదు. వారు మనకు దారి చూపుదురే కానీ నడుచుకోవలసినది మనమే. మన కాళ్ళకు మన కాళ్ళతో మనమే నడవలను, మన కళ్ళతో మనమే చూడవలను, మన చెవులతో మనమే వినవలను, మనకు ఆకలైనా మనమే భోజనం చేయవలను, మనకు రోగము నొప్పి వచ్చిన తర్వాత మనమే మా మందు తాగవలెను. ఇటువంటి వారికి భగవంతుడు తన పని తానే చేసుకునే వారికి భగవంతుడు సహాయం చేయును. కానీ ఊరికే ఉండే వాళ్ళకి ఊరు ఊరికేనే ఉండే వాళ్ళకి, ఏ పని చేయనటువంటి వారికి చేయనటువంటి వారికి రా చేయనటువంటి వారికి భగవంతుడు ఏ విధంగానూ సహాయం చేయజాలడు, ఏ విధంగానూ సహాయం చేయజాలడు. కానీ వాళ్ళు ఏమనుకుంటారు, దేవుడు ఉన్నాడు మనల్ని కాపాడుతాడు, గురువు ఉన్నాడు మనల్ని కాపాడుతాడు, మాకేం భయం లేదు, మేము ఎట్లున్నా కానీ పర్వాలేదు, వాళ్ళే మనల్ని కాపాడుతారు అని వాళ్ళు అనుకుంటారు. కానీ అది వాళ్ళ అజ్ఞానం. అజ్ఞానం చేత వాళ్ళు అట్లా అనుకుంటారు కానీ వేరే విధం కాదు. మనము ఒక వస్తువు కొనాలని బగ బజారుకు పోతే ఒక చిన్న వస్తువు కొనుక్కున్నా పెద్ద వస్తువు కొనుక్కున్నా దానికి ఎంతో ఎంతో అంత దాని వాల్యూని బట్టి మనము డబ్బు ఇవ్వవలసే ఉండును. కానీ వాళ్ళు మనకు ఆ వస్తువు ఇవ్వరు. ఆ వస్తువు మనకు చేతికి రావాలంటే మనం డబ్బు ఇచ్చే కావాల. అదేవిధంగా మనము అనుకుంటారు, నాకు మోక్షం కావాలా, మోక్షం కావాలా, దుఃఖరాహిత్యం కావాలా, ఇవన్నీ నాకు కావాలా అని వాళ్ళు అనుకుంటారు. జిజ్ఞాసులుగా ఉండేవాళ్ళు అనుకుంటారు. కానీ డబ్బు పొందే మోక్షం రాన వస్తువు రానప్పుడు మోక్షము ఇవన్నీ ఊరికే వచ్చేస్తాయా? కష్టపడాలా, కష్టపడితే కానీ అవన్నీ మనకు రావు. కష్టపడంది కానీ మనకు రాదు. ఇప్పుడు కష్టం అంటే ఎంతో ప్రయత్నం చేయాలా, ఎంతో ప్రయత్నం చేయాలా, ప్రయత్నం చేయాలా చేయాలా దాని గురించి మనము చదువుకోవాలా, తెలుసుకోవాలా. తెలుసుకునేసి ఆ విధంగా ప్రయత్నం చేస్తే మనకు మోక్షము వస్తుంది. గురువులు కానీ మోక్షము కానీ, గురువులు కానీ దేవుడు కానీ మనకు మోక్షం ఇచ్చేదానికి వాళ్ళు ఉతరాగా కూర్చొని ఉండలేదు. అక్కడ మన కష్టార్జితమే మనకు. వాళ్ళు మనకు దారి చూపుతారే కానీ మనకు మోక్షమును వాళ్ళు కలుగజేయజాలరు. మనము దారిలో పోతే వాళ్ళు వాళ్ళు మనకు సహాయపడతారు అంతే. ఇప్పుడు మహాత్ములైన వారు ఎన్నో కష్టాలకు ఓర్చి ఎంతో త్యాగాలు చేసి శీతోష్ణ దుఃఖాలను అనుభవిస్తూ అనుభవించుచు కొన్ని సంవత్సరములు కష్టపడి వారు ఏం చేసినారు?
దీని మనసును ఇంద్రియములను తన దారిలో ఉంచుకొని ధన్యులైనారు ధన్యులైనారు తన దారిలో ఉంచుకొని అవి వాళ్ళు చెప్పినట్టే చేసేటట్టుగా ఉంటగా ధన్యులైనారు. కానీ ధన్యులైనారు. అదేవిధంగా ప్రతి ఒక్కడు కష్టపడితేనే వాళ్ళకి ఏదన్నా అవుతుంది. మనము మంచి బుద్ధి ఉంటే, మనకు ధన్యత్వం కలిగితే ధన్యత్వం కలిగితే సంసారము అనే ఊబి నుండి మనిషిని మనం పైకి తేవచ్చును. కానీ పని లేని వాళ్ళు వాళ్ళని ఆ మాదిరిగా తే తేలేరు తేలేరు. పోతే మనకు మనసులో మన మనసులో మనలో రెండు మనసులు ఉన్నాయి. ఒక మనసు మంచిది, రెండవ మనసు చెడ్డది. మంచి మనసు మంచి పనులు చేసేదానికి ఆరోపింపబడింది, మంచి పనులే చేయిస్తుంది. చెడ్డ మనసు చెడ్డ పనులు చేసేదానికి ఆరోపింపబడింది, అది చెడ్డ పనులనే చేయిస్తుంది చెడ్డ పనులనే చేయిస్తుంది. కానీ మంచి పనుల జోలికి పోరు పోలేదు. మనము ఆ మంచి మనసుతో ఆ చెడ్డ మనసుని కూడా కష్టపడి లోబరుచుకొని మంచిగా నడుచుకునేటట్టుగా చేయవల చేయవలను. మంచి మనసే ధర్మము, మా చెడ్డ మనసే అధర్మము అధర్మము అశాంతి, శత్రువు మనకు. మంచి మనసే మిత్రుడు, చెడ్డ మనసే శత్రువు. మనము ఆ శత్రువు చేత సమ్మ మన జీవిత కాలంలో మనం జీవించి ఉన్నంత వరకు శత్రువు మనల్ని హింసించును. కానీ మనం చనిపోయిన తర్వాత శత్రువు మనల్ని ఏమి చేయలేడు. కానీ అంతఃశత్రువు అనేవాడు అంతఃశత్రువు అనేవాడు మనము చనిపోయిన తర్వాత కూడా ఎన్ని కాలములైనను మనల్ని మన ఎంతే మన తోడనే ఉండి మనల్ని బాధిస్తాడు. కాబట్టి ఇటువంటి శత్రువును నిర్ కష్టపడి నిర్మూలించుకొని మనము శాంతిని పొందవలేను. ఓం తత్సత్.
స్వరూపంలో ఉండాలంటారు. స్వరూపంలో స్వరూపంలో ఉండాలంటారు.
అవును, ఇది ఇంకా ఎంతో చదువుకొని వచ్చినాను చెప్పేదానికి కాల
పర్లేదు, చెప్పండి, బాగా చెప్పినారు.
ఏమో ఇంకా చిన్న వదిలేసినాను, చాలా వదిలేసినాను.
స్వరూపంలో ఉండుట మోక్షం అంటే
స్వరూపంలో ఉండటే అదే అన్నీ చూసుకొని వచ్చినాను. వీటికి వచ్చే కొందరికి అన్నీ పోయా,
నువ్వు ఉండేది బాగా వచ్చింది చాలా బాగుంది.
అది పోయా. ఏదో కొంతవరకు చెప్పినాను స్వామి, అంతే.
సంతోషం.
చూసుకొస్తాం కానీ ఇక్కడికి వచ్చే కొందరికి ఎందువల్లనో రావడం లేదు.
వస్తుంది వస్తుంది, చాలు. అంత మాత్రం వస్తుందంటే గొంతు నొప్పి. సరే, గొంతు నొప్పి అంటే వారికి సరే అండి. ఇదో మైక్ వేసుకోండి, ఇది రికార్డింగ్కి. ఇది
హరి ఓం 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 ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన గురువు గారికి గురువైన శ్రీ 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 సచ్చిదానంద పర పరబ్రహ్మ స్వరూప స్వరూపైన సచ్చిదానంద సరస్వతి సచ్చిదానంద సరస్వతి స్వామి
తత్వవిదానంద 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 తత్వవిదానంద.
తత్వవిధ గురువు గారికి నమస్కారం చేస్తూ, మన గురువులైన శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి స్వామి వారికి నమస్కారం చేస్తూ, పాదాభివందనం చేస్తూ, తోటి బ్రహ్మస్వరూపం కలగవారు వారికి అందరికీ నమస్కారం చేస్తూ చెప్తున్నాను. వేదాంతం వేదాంతము అంటే అంతం లేదు దానికి. వేదములకు అంతం లేదు, ఉపనిషత్తులకు అంతం లేదు, భగవద్గీతకు అంతం లేదు. కానీ వేద అంతము అన్నాడు. భృగు మహర్షి కొన్ని ఆయన జీవితకాలం అంతా చదివి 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 చాలకుండా తపస్సు చేసినట్ట. తపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమై ఏం కావాలని కోరితే, నాకు ఇంకొక వెయ్యి సంవత్సరాలు ఆయుష్ చేయండి, నాకు ఇంకా వేదాంతం అంతా చదువుకోవాలని సరే ఇచ్చినారంట. అది అయిపోయింది. మరలా అడిగినారు. మరలా అడిగితే మరలా వెయ్యి సంవత్సరాలు ఇచ్చినారు. రెండో మాట అయింది. మూడో మాట అడిగినా మూడో మాటలు ఇచ్చినారు. అడిగాక వస్తే, నువ్వు వేదాంతం అంటావు కదా, చూడు మూడు కొండలు ఉన్నాయి, ఈ మూడు కొండలు వేదాంతమే. ఒక పిడికిడి మున్న తీసాడు పెట్టి ఇంతదా నేను చదువుకున్నాను. ఈ వేదాంతం చదవాలంటే ఎవరి వల్ల కాదు, నువ్వేమో అడుగుతున్నావు ఇస్తున్నాను, కానీ వేదాంతం పూర్తి చేసుకోవాలంటే కాదు. ఆ పిడికిడి మున్నంత కూడా నాకు తెలియదు, అంతా ఈ వేదాంతం అనేది అంత ఇది ఆయన అలా అని చెప్పినారంట. రెండవది భగవద్గీత అర్జునునికి ఎవరు మురుగేశ భగవద్గీత చెప్పిందా? మురుగేశ, అర్జునునికి భగవద్గీత చెప్పింది ఎవరా? కృష్ణుడా? కృష్ణుడు చెప్పినా? అవునా సార్?
పరమాత్మ భగవంతుడు
ఎక్కడా లేదు భగవద్గీతలో. మనం ఇన్నేళ్ళుగా పారాయణ చేస్తాం, కృష్ణుడు చెప్పినాడు భగవద్గీత అని ఎక్కడా లేదు. భగవాన్ వాచ పరబ్రహ్మ స్వరూపం. భగవాన్ అంటే పరబ్రహ్మ స్వరూపం చెప్పినాడే, కృష్ణుడు చెప్పలేదు, రాముడు చెప్పలేదు, గోవిందుడు చెప్పలేదు. అది పరబ్రహ్మ శుద్ధ పరబ్రహ్మ స్వరూపం చెప్పినాడు. ఇప్పుడు అర్జునుడికి విశ్వరూప సందర్శనంలో కూడా కృష్ణరూపం చూపించలేదని విశ్వరూపం చూపించినాడు. విశ్వరూపం అంటే పరబ్రహ్మ స్వరూపం. అది చూసే కూడా అర్జునుడికి అతనుకు దివ్య నేత్రాలు ప్రసాదించినాడు. కాబట్టి పరబ్రహ్మ స్వరూపం ఎవరు చూడలేరు. ఇప్పుడు మోక్షం ఉంటారు. మోక్షం సార్ చెప్పినట్ల మోక్షం ఎవరన్నా ఇచ్చేదా, పొందేదా? మోక్షం మనం పొందేది, మోక్షం ఎవ్వరు ఇవ్వరు. జిజ్ఞాసులు, ముముక్షువులు. జిజ్ఞాసులు అంటేమే స్వామి చెప్పినారు ఇదివరకు, జిజ్ఞాసులు ఉంటే ప్రాణముతో ఉండేటప్పుడు పొందేది మోక్షం. ప్రాణముతో మోక్షం ఎవరన్నా పొందినారా?
జీవన్ముక్తుడు.
జీవ జీవన్ముక్తి, జీవన్ముక్తి కరెక్ట్ వర్డ్. జీవన్ముక్తి ఎవరన్నా పొందినారా ఇన్ని యుగాల్లో? కానీ ఒక్కరు పొందినారు. ఎవరది? విదేహరాజు, జనక మహారాజు ఒక్కరు పొందినారంట. మిగతా ఎవరు జీవన్ముక్తి పొందలేదు. కానీ మోక్షం చాలామంది పొందినారు. జ్ఞానంలో దేనిలో ఉండి చనిపోయిన తర్వాత వచ్చేది మోక్షం. చనిపోకరా ముందురా దే దేహం ఉండేటప్పుడే, ప్రాణం ఉండేటప్పుడు వచ్చేది జీవన్ముక్తి. ఆ జీవన్ముక్తి ఒక్క విదేహ ఇన్ని యుగాలను కృతయుగం త్రేతాయుగంలో అతనికి వచ్చిందంట. అవునా సార్? నాకు తెలియదు, ఎవరో చెప్పింది ఏంటంటే సార్, జీవన్ముక్తి వచ్చిందంట. కాబట్టి మోక్షం పొందాలంటే ఇప్పుడు మనము ఏమో గత జన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడితే, ఏదో పాపాలు చేసినాం కాబట్టి నా ఊరికే నేను చెప్తాను, నా కాలేజీపై నేను పారాయణ చేసేకి లేకుండా ఉంది. అదే మాదిరిగా గత జన్మకృతం పుణ్యం ఏదో ఎంతో అంతో మనం చేసింటాం. ఎంతో అంత పుణ్యంలో చేసిన వల్ల భగవంతుడు మనకు గురువు రూపంలో వచ్చి ఉపదేశం చేస్తున్నాడు. ఆ గురువు రూపంలో వచ్చిన గురువు గారు మనకు వేదము, ఉపనిషత్తులు, భగవద్గీత ఉపదేశించున్నారు. ఆ దాన్ని మనం పట్టుకొని దాన్ని మనం వృద్ధి చేసుకోవాలి. మోక్ష మార్గములకు దారి చూపిస్తున్నారు కాబట్టి ఆత్మజ్ఞానం పొందవాలని నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. మళ్ళా ఆత్మజ్ఞానం పొందేది అంత ఈ ఈజీ అయిన పనిగా. సొంత ఇప్పుడు రాముడు భగవ కృష్ణుడు ఎవరు? రాముడు భగవంతుడా, కృష్ణుడు భగవంతుడా, గోవిందుడు భగవంతుడా, వెంకటేశ్వరుడు భగవంతుడా? స్వరూపం మానవ స్వరూపం ఎత్తినారు. ఎందువల్ల? వాళ్ళ అధర్మమును నశింపజేసే కోసము మానవ శరీరం ఎత్తినారు. భగవంతుని ఎవరూ దర్శించలేరు. శుద్ధ చైతన్య స్వరూపాన్ని ఎవరైనా దర్శించినారా? ఆ శుద్ధ చైతన్యం రూపుని ఎవరు చేయలేరు. కృష్ణుని పెళ్లి చేసుకున్నారు అంటారు, రాముడు పెళ్లి చేస్తారు, కళ్యాణోత్సవం చేస్తారు, అందరికీ కళ్యాణం చేస్తారు. కానీ బ్రహ్మస్వరూపం పెళ్లి చేసుకున్నారా? లేదు. బ్రహ్మస్వరూపం పెళ్లి కాలేదు, పెళ్లి లేదు. ఆయన శుద్ధ చైతన్య బ్రహ్మస్వరూపం. ఈ అవతారం ఎత్తినారే కానీ మానవ స్వరూపంలో ఉన్న ఉండి మానవులుగా ఉన్నారే కానీ అది బ్రహ్మస్వరూపం కాదు. కృష్ణుడు కాదు, రాముడు కాదు, గోవిందుడు కాదు, ఎవ్వరూ కాదు. ఆ శుద్ధ చైతన్య స్వరూపం తెలుసుకునే దానికి స్వామి మనకు ఉపదేశం చేస్తున్నారు. కృష్ణుడు కూడా ఎనిమిది భార్యలు చేసుకున్నారు, అష్టభార్యలు. అష్టభార్యలు ఆ లక్ష్యాలు భార్యలు. రుక్మిణి తెలుసు మనకందరికి పేర్లు, సత్య సత్యభామ వీళ్ళంతా ఎనిమిది పేర్లు ఉన్నాయి, చెప్తాను నేను కూడా కావాలంటే. వీళ్ళు కాకుండా పదహారు వేల మంది చేసుకున్నారంట. భాగవతం భగవద్గీత భాగవతంలో ఉంది. పదహారు వేలు ఒక ఎనిమిది, పదహారు వేల ఎనిమిది, వాళ్ళకి ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి పది మంది బిడ్డలంట. ఎంత? లక్ష అరవై వేల ఎనభై మంది బిడ్డలు. వాళ్ళకి గురువు గురువుపదేశం చేసే కొన్ని వేల మంది అంట. ఇట్లంతా ఉంటుంది. ఎంత కథలుగా చెప్పినారు. కానీ కృష్ణ పరమాత్మ కృష్ణుడు జ్ఞానస్వరూపం, కృష్ణుడు భగవంతుడే, రాముడు భగవంతుడు. భగ ఆయన శుద్ధ చైతన్య స్వరూపాలు కాదు. శుద్ధ చైతన్య స్వరూపంకి కళ్యాణం లేదు, కళ్యాణోత్సవం చేసుకోలేదు, ఎక్కడ భార్య ఉంది, ఎక్కడ ఏ దేవతకు భార్య ఉంది అని చెప్పలేదు. సో చెప్పలేదంట, చెప్పలేదు. నేను ఏమింది మీకు చెప్తున్నాను. ఒక్క శుద్ధ చైతన్య స్వరూపం కూడా లేదు భార్య. అర్థమైందా? ఈ విధంగా మనము మన కథలు చదివి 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 మనం ఇట్లా నేర్చుకున్నాము. కానీ ఒరిజినల్గా ఆత్మ స్వరూపం తప్పితే, ఆత్మగా శుద్ధ చైతన్య స్వరూపం తప్పితే వేరే ఏమీ లేదు అనేది మాత్రము దృఢపడుతుంది. ఇప్పుడు ఇన్నేళ్ళు మనం మనకు తెలీదు. ఇప్పుడు గురువుగారు వచ్చినాక ఇవన్నీ లేదు అని ఉపదేశం చేస్తున్నారు. ఉపదేశం చేసేదే కాకుండా మనం చదివేదాని భగవద్గీత, ఉపనిషత్సు, ఇవి వేదాంతాలు చెప్పేదానిలో మనం తెలుసుకుంటున్నాం. ఇంకా దాన్ని తెలుసుకోవాలంటే కొన్ని సంవత్సరాలు కావచ్చు, కొన్ని రోజులు కావచ్చు, మనం మన జీవితకాలం కూడా చాలేదు. అంతవరకు మన గురువుగారు మనకు ఉపదేశం చేయాలని కోరుతూ, ఇంకా ఉందేమో చెప్పాలని సరిగా రాలేదు. గురువుగారిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చినందుకు
చెప్పండి, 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 మీరు చెప్పాలనుకున్నది చెప్పండి. ఇంకా
అదే అదే
మీరు చెప్పాలనుకున్నది ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి.
చాలా మంది ఇంత మాత్రం అవకాశం ఇచ్చిన దానికి ఇప్పటికే నాకు చాలా సంతోషంగా ఉంది. వారి పాదాలకు పాదాభివందనం చేస్తూ విరమించుకుంటున్నాను. చెప్పాక మా వల్ల వచ్చేలేదు సార్.
జీవన్ముక్తి జీవన్ముక్తి అనేటువంటిది జీవించి ఉండగానే ముక్తిని పొందుట. జీవించి ఉండగానే ముక్తిని పొందాల్సిందే కానీ జీవించి ఉన్నప్పుడే ముక్తిని పొందాలి. శరీరం విడిచిపెట్టిన తర్వాత ముక్తిని పొందినామా పొందలేదా అనేది తర్వాత ప్రశ్న. కాబట్టి జీవించి ఉండగానే ముక్తిని పొందాలి.
ముక్తి పొందాలి.
జనక మహారాజు ఒక్కరే కాదు పొంది ఉండేది, చాలామంది మహానుభావులు పొంది ఉన్నారు. మహర్షి సద్గురు మలయాళ స్వామి వారు కానీ, విద్యాప్రకాశానందగిరి స్వామి వారు కానీ, విద్యానందగిరి స్వామి వారు కానీ, రామకృష్ణ పరమహంస గారు కానీ, వివేకానంద స్వామి వారు, ఇప్పుడు మన స్వామి రమణ మహర్షుల వారు, వీళ్ళందరూ జీవన్ముక్తిని పొందిన వాళ్ళే.
రమణ మహర్షి జీవన్
మనం కూడా ఇప్పుడు ఏంటంటే, నేను ఆత్మస్వరూపము, నేను ఆత్మస్వరూపమే కానీ శరీరమా?
కాదు.
నేను శరీరం కాదు, నేను ఆత్మస్వరూపమని తెలుసుకునుటయే జీవన్ముక్తి. నేను ఆత్మస్వరూపం కదా, ఆత్మస్వరూపమా శరీరమా? ఆత్మస్వరూపము. ఆత్మస్వరూపం అని తెలుసుకునుటయే, తెలుసుకుంటే అదే జీవన్ముక్తి. అర్థమైనా?
అంటే జనక మహారాజు విదేహ మహారాజు అన్నారు కదా స్వామి, దేహ చింతన లేని దానివల్ల అన్నారా? ఎందువల్ల?
ఆయన విదేహరాజు అని జనక మహారాజు యొక్క దేశం విదర్భ దేశం. అంటే అక్కడ విదేహరాజు, ఆయనకు శరీరము పైన భావన లేదు, అందుకని అతనికి విదేహరాజు అని పేరు. అంటే దేహభావన లేనివాడు, దేహభావన లేదు. నీకు కూడా దేహభావన లేదని అనుకో, నువ్వు కూడా నిన్ను కూడా విదేహరాజు అని అనొచ్చు. కాబట్టి దేహభావన లేకుండా ఉండుట అనేది మనం చేసుకోవాల్సిన పని, మనం తెలుసుకోవాలి. అది తెలుసుకుని అలా ఉండుటయే మోక్షం. అర్థమైనా?
కొన్ని చెప్తాను. బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే బ్రహ్మము దగ్గర చర్యలు చేసేవాడు బ్రహ్మచారి. ఆ చర్యలు చేసేవాడిని బ్రహ్మచారి అంటారంట. ఆ అంటే బ్రహ్మము. ఆ బ్రహ్మచర్యము చేసేవాళ్ళు సన్యాసం స్వీకరించిన ఒకటే. సన్యాసం స్వీకరించిన వాళ్ళు కూడా బ్రహ్మస్వరూపాని కోసము, బ్రహ్మ కోసము చర్యలు చేస్తారు. కాబట్టి వాళ్ళు ఇద్దరు ఒకటే. బ్రహ్మచర్యంలో ఉండే వరకు, సన్యాసులు అయిన తర్వాత కూడా బ్రహ్మచర్యం లెక్కే అని వినబడినారు. ఇంకొకటి ఉపనయనం. ఉపనయనము అంటే ఉప అంటే దగ్గర ఉండని అందరికీ తెలుసు. నయనము అంటే పిలుచుట. భగవంతుడు ఉపనయనము చేసిన తర్వాత పిలుచుకుంటాడంట. దేవుడిని ఉపనయనం పొందినవాడిని భగవంతుడు పిలుస్తాడు. ఆ దగ్గర భగవంతుని దగ్గర పోయి సేవ చేసే దానికి ఉపనయనం అంటారు. నేను చెప్తున్నాను.
మంచిది. నెక్స్ట్ ఇంకెవరు? సో మీరు లాస్ట్లో చెప్తారా? రండి అమ్మగారు. అంతే, అక్కడే కూర్చోండి. ఇదండి, ఇది ఇది వేసుకోండి, ఇది ఇది ఇది
ఇది వేసి వేసుకోవాలి స్వామి.
అది మెడకు వేసుకోండి. ఆడ అదమండి,
ఈ
అదిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది నాకులా చూడండి, ఇది ఇది
ఓ ఓ ఓ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ తత్వవిదానంద స్వామి పాద పద్మములకు ప్రణమిల్లుతూ, శ్రీ ప్రజ్ఞానంద స్వామి సరస్వతి పాద పద్మములకు ప్రణమిల్లుతూ శతకోటి వందనాలు స్వామి. నేను చెప్పేది ఏమిటంటే, ఈ సంవత్సరానికి డెబ్బై పూర్తి అవుతుంది స్వామి నాకు. ఈ డెబ్బై ఏండ్లకు ఏది లేనో తెలుసుకోలేదు. ఈ డెబ్బై ఏండ్లు అయిపో అయిపోయింది. ఈ డెబ్బై ఏండ్లు ఏమీ తెలుసుకోలేదు. పాకలాట పాకలాట సంసారం పడి లేచి పడి లేచి చాలా అయిపోయింది, జీవితం గడిచిపోయింది. స్వామివారు మన ప్రజ్ఞానంద స్వామి సరస్వతి నాలుగైదేండ్లకు ముందు వచ్చి ఇక్కడ స్వామి ప్రవచనం చెప్పినారు. ఆ స్వామి చెప్పినాక నేను ఒక సాసు అంతా నా నా మైండ్లో పడింది. అప్పటి నుంచి నేను దాన్ని నేను పాటించినాను. సరే, మళ్ళీ స్వామి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోతే ఇంకా ఏం చేసేదానికి లేదు. సరే, అదే అదే పాటించినాను. పాటిస్తే ఇంకా సంసారంలో పడి లేచి నేను చేయకపోతే విధి లేదు, చేస్తానే ఉన్నాను. అయితే నేను పాటిస్తూ ఉన్నాను. కానీ ఇప్పుడు స్వామి వచ్చింది దానికి ముందే ఒక ఒక సంవత్సరానికి ముందు వచ్చేసింటే నాకు ఇప్పుడు పది లక్షలు ఒక గుడికి ఇచ్చిండొచ్చు, ఒక ఆశ్రమానికి ఇచ్చిండొచ్చు. నేను ఒక పది లక్షల రూపాయలు ఇప్పుడు నేను వేస్ట్గా అయిపోయింది. ఇప్పుడు అక్కడ చేనులో పోయి ఇల్లు కట్టేసినాను, అక్కడ పోయి ఉండిపోతామని అక్కడ కట్టేయింది. ఇక్కడ స్వామి ఇక్కడ వచ్చేసినారు. అది వేస్ట్ అని నేను చెప్పలేదు. కాబట్టి ఏదో ఒక గుడికి ఇచ్చింటే కూడా అది సద్వినియోగం అయి ఉండేది. కానీ ఇప్పుడు స్వామి వచ్చినారు, అయిపోయింది. ఇప్పుడు అక్కడ పోయేదేం కాదు, అక్కడ పడి లేచి నేను వచ్చేదానికి కాదు. మళ్ళీ ఇక్కడే సంసారంలో పడి ఉంటాను. పడి ఉండి ఇంకా మొన్న పోయిన వారం నాకు ఏదో నాకు డౌట్ వచ్చింది. స్వామిని అడిగినాను, కర్మ చేయాలనా కర్మమా యోగమా, ఏది స ఏది నేను చేస్తే సరిపోతుంది స్వామిని అడిగినాను. నాకు స్వామి చెప్పినారు, నేను ఇప్పుడు నా అదే పాటిస్తాను. ఇప్పుడు నాకు అదే డౌట్ లేదు, నేను అదే ఫాలో అవుతా ఉన్నాను. కానీ ఇప్పుడు నేను చెప్పేది శ్రద్ధ ఉండాల, దేనికైనా శ్రద్ధ, శ్రద్ధ భక్తి జ్ఞాన వైరాగ్యం అని స్వామి చెప్తారు. కాబట్టి మనకు శ్రద్ధ అనేది ఉంటే మాత్రము ఖచ్చితంగా మన మైండ్లో ఏదో ఒకటి స్వామి చెప్పేది పది మాటలకు ఒక మాట అయినా మన మైండ్లో నిలుస్తుంది. కాబట్టి ఆ శ్రద్ధ అనేది ఉండాల. శ్రద్ధ అంటే ఏం చెప్తారు స్వామి, పొద్దున్న ఏం చెప్తారు, సాయంత్రం ఏం చెప్తారు, ఏం చెప్ అది మనం వినాలా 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 వినాలని మనం కర్మ చేస్తూ ఉంటే కూడా ఆ మనసు ఇక్కడే ఉంది. ఎవరి ఇదేమో అయితే నాకు మాత్రం అక్కడ ఉంటే కూడా, ఇంట్లో ఉంటే కూడా అది ఏం చెప్తారు, ఏమి దాన్ని ఏం చేయాలా, నాకు అదే మనసు ఇక్కడే ఉంటుంది, ఆశ్రమంలోనే ఇక్కడే ఉంటుంది నా మనసు అంతా. ఏం చెప్తారు, ఏం తెలుసుకోవాలా, అయిపోయింది. క్షణ క్షణము అయిపోతా ఉంది మనకు. ఆ మృత్యు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మనకు తెలియదు, అయిపోతా ఉంది. మనం సాధించేది ఏముంది? ఇప్పుడు స్వామి వచ్చినారు, దీనిపైన మనం మనం ఏమవుతుందో తెలుసుకోవాలా, సాధించాలో కాదు, మన సద్వినియోగం చేసుకోవాలా. ఈ కర్మతో వచ్చింది ఈ జన్మని ధన్యం చేసుకోవాలనేది ఒకటే నాకు నా మనసులో ఉండేది. కాబట్టి స్వామి ఎప్పుడు ఏం చెప్తారు, పొద్దున ఏం చెప్తారు, సాయంత్రం ఏం, ఆ మూడంటే మెలకు వచ్చేస్తుంది, మళ్ళీ నిద్ర రాదు. అప్పుడు మళ్ళీ నిత్య కర్మలు ఉంది, ఏదో చేసుకోవాలా. మర్చి వచ్చి అంటే ఆ మనసు ఆ మూడు నెలలు తను తాని మర్చిపోతాను.
ఆరున్నరకి ఇక్కడ వచ్చి కూర్చుంటే ఎనిమిదిన్నర వరకు ఏమీ ఉండదు. స్వామి చెప్పేది మాత్రమే వింటూ ఉండను, అది ఉంటుంది. మళ్ళీ పోతే కూడా అంతే, మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలా ఎట్లా అది మనసులో అట్లే ఉంటుంది. స్వామి చెప్తారు, అది మనం చేసుకునే పూర్వజన్మల పుణ్యం సుకృతం ఖచ్చితంగా నా కష్టానికి ఫలితం. నా మనసు ఈ అరవై డెబ్బై ఏళ్ళుగా నేను చేసిన కష్టానికి స్వామి నాకు ఈ స్వామి మనకు ఈ గురువుని మనకు స్వామి ప్రసాదించినారు. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, మనము దాన్ని వృధా చేయకూడదు. కాబట్టి ఒక తండ్రిగా నలుగురు బిడ్డలు అంటే ఆ నలుగురు బిడ్డలకు ఏ బిడ్డకి ఏం చెయ్యాలా, ఏ బిడ్డ ఏ దోవలో పోతాడు, ఆ మంచిగా పోతాడా చెడుగా పోతాడా, వాడు ఏం గ్రహిస్తాడు, వాడి వాని మనసులో ఏముంది, ఆ తండ్రి తహతహలాడిపోతాడు. అదేవిధంగా స్వామి ఎవరు ఏమి వింటారు, ఏం తెలుసుకుంటా ఉంటారు, మనం చెప్పేది బూడిదలో పోసిన పన్నీరు కాకూడదు, ఎవరు ఏం తెలుసుకుంటారు అని స్వామికి అది మనసులో బాధ కూడా ఉంది. కాబట్టి మనము దేని స్వామి చెప్పేది మనం శ్రద్ధగా విని పదిలో ఐదైనా మనము దాన్ని గ్రహించి మనం తెలుసుకుంటే స్వామికి మనసు తృప్తి పడతారు, మనము మనము మన జన్మని ధన్యం చేసుకుంటాం. కాబట్టి అట్లా ఒక తండ్రిగా బిడ్డలకు ఏం చేస్తారో అది స్వామి చేస్తారు. అది మనం తెలుసుకొని భక్తితో శ్రద్ధతో, భక్తి భక్తి అంటే ఏమి, అనన్య చింతము. ఎప్పుడు ఇరవై నాలుగు గంటల సేపు నీవు మే నిద్రపోతావు, అప్పుడు మాత్రం మనకి ఏం తెలిసేది. మిగతా రోజులో ఇరవై నాలుగు గంటల సేపు అదే మనసులో అది పోతూ ఉండాలి, పోతూ ఉంటుంది. నా మనసులో ఉంది, నిజంగా అయితే మాత్రం నా మనసులో ఉంది, ఖచ్చితంగా నేను అది పాటిస్తాను, అది నేను పాటిస్తాను ప్రయత్నము. దానిపైన దైవతరము గురువులు గురువులు మన మీద చూపు పడితే మన కర్మంతా తెగించి తెగిపోతుంది. కాబట్టి వాళ్ళు ఆశీస్సులు ఉంటే మనం ఎప్పుడూ మనం చెడిపోము, స్వామి చెప్పిండేది. కాబట్టి స్వామి చెప్పేదాన్ని మనం శ్రద్ధగా, శ్రద్ధ ఉండాల. శ్రద్ధ ఉంటేనే ఏదైనా మనము సాధించగలమని నా అభిప్రాయం. శ్రద్ధ ఉండాలా, భక్తి ఉండాలా. భక్తి అంటే భయం ఉండాలా, గౌరవం ఉండాలా. అది ఉండి మనము దాని భక్తిగా మనము అది పాటించాలి. జ్ఞానం స్వామి చెప్తారు, మనం తెలుసుకోవాలా. శ్రద్ధ, భక్తి, జ్ఞానం, వైరాగ్యం. వైరాగ్యం ఖచ్చితంగా వైరాగ్యం అనేది నాకు ఉంది. ఏది తెలుసుకోవాలా, ఏది ద్రోణాచార్య స్వామి పాండవులు కౌరవుల్ని విలువిద్యలు నేర్పుతూ ఉండారంట. అప్పుడు గురువు అడుగుతారంట, ఆ చెట్టు మీద ఏముంది అని అడుగుతారంట. అడుగుతాడు స్వా గురువు, చెట్టు మీద పక్షి ఉంది అని శిష్యులు చెప్తారంట. అందరూ చెప్తారు. అర్జునుడు అడిగితే అర్జున్ చెప్తాడంట, కన్ను మాత్రం ఉంది, ఆ కన్ను మాత్రమే నాకు తెలుస్తుంది, చెట్టు మీద కన్ను మాత్రం ఉంది, అది మాత్రమే నాకు కనబడుతుంది అని అర్జున్ చెప్తాడంట. ఆ మాదిరి నాకు ఎప్పుడూ స్వామి చెప్పేది నాకు అదే మనసులో ఉంటుంది, అదే చూడాలా, అదే చదువుకో. నా అదృష్టం ఎట్లుందో తెలియదు. కాబట్టి స్వామి చెప్పేదాన్ని మాత్రం నేను పాటిస్తాను, దానిపైన దైవత్వం. కాబట్టి స్వామి చెప్పేది మనము శ్రద్ధగా వినాలా, తెలుసుకోవాలా.